అమెరికాలో ఉన్నాడు ఆ G P, we are going to give five acres to the అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి విత్ రిజిస్ట్రేషన్. ఇరవై మూడు లక్షలు మినిమం ఉంది, ముప్పై మ్యాక్సిమం ఉంది, ఇరవై పర్సెంట్ పెరగచ్చు. రిజిస్ట్రేషన్ పైసలు కూడా దాతలు ఇస్తారు. అది పది కోట్లు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అవుతుంది. అక్కడ గెస్ట్ హౌస్లు కట్టడానికి మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అక్కడి ప్రభుత్వం దగ్గర లేవు. వాటికి తిరుపతిలో ఎలాగైతే గెస్ట్ హౌస్లు ఎలాగైతే గెస్ట్ హౌస్లు పారిశ్రామికవేత్తలు కట్టి వాళ్ళే మెయింటైన్ చేస్తారు, బల్బులు బెడ్షీట్లు అన్నీ మొత్తం స్టాఫ్ ఆ విధంగా చేసి సంవత్సరానికి మూడు వందల అరవై రోజుల్లో ముప్పై రోజుల ఇరవై రోజుల వాళ్ళకు ఉంటాయి. కడమది మీరు యూజ్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి రేపు రేపంటే ఆరునాడు ఆరునాడు రాత్రి చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ మనకు ఆరు సాయంత్రం ఆరు పొద్దున అవుతుంది న్యూయార్క్. రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడికి పోతుంది? డల్లాస్. ఎవరైతే ఈ జీపీ హోల్డర్ ఈ యాదవ్ ఉన్నాడో పది ఎకరాలు ఆఫర్ ఇస్తున్నాడు. కానీ ఇది మాది కంప్లీట్ కాలేదు, నెక్స్ట్ మంత్ అయితే అయినాక మేము ఇక్కడ వచ్చి మీ ప్రెస్ ముందు ఇచ్చి ఇది విత్ రిజిస్ట్రేషన్. అది పది ఎకరాల రాష్ట్ర ప్రభుత్వానికి. పక్కకు హెలిప్యాడ్ ఉంటుంది, పక్కకు యాభై ఎకరాల ఇది మన గోల్ఫ్ ఉంటుంది. రెహజాల్లో అక్కడ సెవెన్ స్టార్ కడుతున్నారు. కన్వెన్షన్ సెంటర్ ఏషియాలో నెంబర్ వన్ ఇప్పుడు హైదరాబాద్లో కట్టింది, ఏది నోవోటల్లో, దానికంటే బెటర్. ఇవన్నీ చేస్తాము. అలాగే మీ హయాంలో జన్మభూమి టెన్ పర్సెంట్ లక్ష రూపాయల పనికి పదివేలు ఇస్తే తొంభై వేలు ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళ పేర్లు పెట్టింది. నాకు మీ టీంను అప్పచెప్పండి, ఒక వన్ ఇయర్లో వంద కోట్లు నేను చేపిస్తా. మీ వాళ్ళు మా వాళ్ళతో, వాళ్ళ తల్లిదండ్రుల తాతల వాళ్ళ ఫ్యామిలీ నేమా, మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కీమ్ పెట్టండి. దాన్ని ఏది ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇది మన రోడ్స్, ఇంకోటి ఫోర్త్ ఫోర్త్ అనేది చెప్పాను సార్, ఫోర్ ఇంపార్టెంట్ వాటర్, ఎక్కడైతే వాటర్ లేదు. ఇది మీరు సక్సెస్ఫుల్ అవుతారు సార్. అది అక్కడ ఇది ప్రజలకి ఏదో అపీల్ చేయండి. నాలాంటి వాళ్ళు, నేను ముప్పై ఏడు సార్లు అమెరికా పోయినా, వేలు లక్షలు ఖర్చు పెడతారు గిఫ్ట్లు. వాడు కొనుక్కుంటాడా వస్తాడు, బ్యాగులు నింపుకుంటాడా, ఎక్స్ట్రా బ్యాగులు ఇస్తాడు, ఇక్కడ వస్తే వాడు మీ ఇంటర్వ్యూ చేయడు. మళ్ళీ ఎవరు ఇక్కడ లీడర్ దొంగలకు. అట్లే మీరు ఏదైతుందో అపీల్ చేయండి, అపీల్ చేయండి ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్లకు, ఈ దేశంలో ఉండే తెలుగు వాళ్ళకు. మీకు పుష్కలంగా వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ మీ గవర్నమెంట్ గ్రాంట్ చేయండి వాళ్ళ వాళ్ళ గ్రామానికి ఇష్టం. అలాగే నేను కూడా కంట్రిబ్యూట్ చేస్తానని చెప్పాను. ఇది కాక ఇది నేను నా ఆస్తి కాదు, కానీ అతను కమిట్ అయ్యాడు. ఈ రోజు పోయి చెప్తానన్నాడు. కావాలంటే మీకు ఇప్పుడు అక్కడ డల్లాస్ అంటే ఇప్పుడు ఎంత అయింది, మూడున్నర మూడున్నర అంటే అక్కడ ఐదు అవుతుంది తెల్లారి, లేవకపోవచ్చు. కావాలనుకుంటే రేపు కావాలనుకుంటే మీరు అంటే రేపు నేను ఢిల్లీ పోతున్నాను, నెక్స్ట్ వచ్చి మీకు, ఎందుకంటే డైరెక్ట్ నేను పేపర్ ఇస్తున్నాను మేము. సో ఈ సూచనలు చేశాను. ఈ ధర్మదర్శనం ఉండాలా, you are running is good, మంచి పేరు వస్తుంది. రావణాసుర శిశుపాల వధ అయిపోయింది.
ప్రజలకు అందుబాటులో లేరు, మంత్రులకు లేరు, ప్రతిపక్షాలకు లేరు. ఆర్టీసీ మా దగ్గర స్ట్రైక్, నేను ఆర్టీసీ చైర్మన్ ఉండి యాభై ఐదు వేల మంది స్ట్రైక్ చేస్తే నేను కలువ అన్నాడు. పదివేల మంది మున్సిపల్ కార్మికులు చేస్తే కలువ అన్నాడు. ఇక్కడ రాజధాని దాదాపు నాలుగు సంవత్సరాల పైన చేశారు. పరదాలు కట్టుకున్న చీఫ్ మినిస్టర్ ఎక్కడన్నా ఉన్నాడా అండి? ఉన్నాడా? ఇసుక are liquor ఇంతవరకు జాతీయ పార్టీలు కానీ లోకల్ పార్టీలు కానీ ఎన్నో జాగాలు వచ్చినాయి. మీకు పీటర్ స్కాట్ ఎక్కడైనా దొరుకుతుండే, మ్యాక్డల్ దొరుకుతుండే, తర్వాత టీచర్స్ వచ్చింది. కానీ ఆయన బ్రాండ్లే బూమ్ బూమ్, తర్వాత స్పెషల్ స్టేటస్. నా దగ్గర ఈ ఫోటోలు ఉన్నాయి, మొన్న ఎన్నికల ముందు నేను ఇంటర్వ్యూ చేసినాయి. రెండు వందల యాభై ఐదు క్వార్టర్లు, అప్పుడు తొంభై ఉండే, అది ఆరు గంటలకు ఫినిష్, ఎనిమిది గంటలకు షాప్ బంద్ అవుతుంది. అదేది ఇంకో బ్రాండ్ చేంజ్ తోటి మూడు వందల యాభై, దానికి నగదు. ఇవాళ పది రూపాయలు చాయ్ ఉంటే ఇది కొడుతున్నాం, ఏది స్కాన్ కొడుతున్నాం, పది రూపాయలు క్యాష్. ఏందండి బిజినెస్? ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ వేల కోట్లు? నేను ఆయనతో పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారు నాకు భగవంతుడు, రాజశేఖర రెడ్డి గారు తల్లిదండ్రులు. మేనకా గాంధీ వల్ల నేను ఒక నైతిక విలువల కోసం ఎన్టీ రామారావు గారు ఎలయన్స్లో ఎన్నికై ఆరుకు ఎన్నికైనా ఐదు పోలింగ్ అయింది జనవరి, జూలై ఇరవై ఏడుకు రాజీనామా ఇచ్చాను. ఆరు వంద ఆరు నెలల ఇరవై ఒక్క రోజుల్లో నైతిక విలువల కోసం. ఈరోజు ఆయారాం గయారాం ఎవరు స్పీకర్ డిస్పోజ్ చేస్తారు, అది ఎక్కడైందా అది తప్పు కాదు. కానీ మీ ద్వారా ఏంటంటే ఈ తెలుగు ప్రజలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలకు రేపా ఎల్లుండా ఇంకా నెల రోజులకా రెండు నెలలకా Chandrababu గారు ఈ డిసిషన్ తీసుకోవాలా. అలాగే రేవంత్ గారికి ఇప్పటివరకు నేను కలవలేదు. రాజశేఖర రెడ్డి గారు కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నాలుగు నెలలు కలవలే, ఫస్ట్ అప్పుడు మూడు నెలలు కలవలే. క్లోజ్ ఉన్న నాదొక డిఫరెంట్ టైప్. అధికారం ఉంటే దూరం ఉంటాం, సన్యాసులు ఉన్నప్పుడు పోయి కలవడం గంటలు గంటలు ఉంటాం. డబ్బులు ఉన్నోడు ఉంటే దూరం, డబ్బులు దివాలైతే ఫ్రెండ్షిప్ అవుతుంది, మళ్ళీ డబ్బులు సంపాదిస్తే దూరం ఉంటాం. నాదొక డిఫరెంట్ క్యారెక్టర్, నీతి నిజాయితీగా ఉన్నవానిగా. డెబ్బై ఆరు సంవత్సరాలు రెండు తెలంగాణ ఉద్యమంలో, వరంగల్ నిజామాబాద్ అరవై తొమ్మిది డెబ్బై ఒకటి, డెబ్బై రెండు డెబ్బై మూడు జయాంధ్ర ఉద్యమంలో ఇక్కడ కాకాని వెంకటరత్నం గారు, చల్ల సుబ్బారెడ్డి గారు, బివి సుబ్బారెడ్డి, బసిరెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి వీళ్ళంతా రాజీనామా ఇచ్చారు. ప్రెసిడెంట్ రూల్ అయింది. నా జైలు మెట్టు పేర్ని కృష్ణమూర్తి గారు, నవంబర్ ఎక్కడ మన రాజమండ్రిలో. కొనకళ్ళ నారాయణరావు గారు తండ్రి గణపతి నా జైలు మెట్టు. నేను కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ ఉండి. ఇది ఇవన్నీ అవసరం లేకున్నా ఇది ప్రజలకు పోయేటట్టుగా, వ్యక్తిగత విషయాల ఇంకేదా, ఇది ప్రజలకు ఏదైతుందో ఫిఫ్టీ పర్సెంట్కు ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలు, డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళ తల్లుల తండ్రుల తాతల వాళ్ళ పేరు మీద ఏదైతుందో ఇస్తే యాభై పర్సెంట్ గవర్నమెంట్కు నిర్ణయం చేసుకోవాలని మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, మీకు చెప్తున్నాను, రేవంత్ గారికి చెప్తున్నాను. మీరు ఏదన్నా ఉంటే అడగండి, చెప్తాను.
సార్ ఇప్పుడు కలిశారు కదా, ఈ విషయం చెప్పారు కదా మీరు.
చెప్పాను కదా, ఇది
మరి ఆయన దగ్గర నుంచి ఏమొచ్చింది?
అంటే డెఫినెట్లీ you will do. అంటే నేను ఒకటే చెప్పిన ఫస్ట్, నేను నేను చెప్పే వాటికి మీరు నాకు ఆగలేదు, కడుపు ఉంటుంది కదా, ఎవరికో చెప్తారు, మీకు లాభం జరిగితే పర్లేదు, నష్టం జరగద్దు నా వల్ల. డెఫినెట్లీ will do, definite. నేను చెప్పాను ఈ ల్యాండ్ ఇది కాక హండ్రెడ్ కరోర్స్ ఈ స్కీమ్స్కి ఇప్పిస్తా అని చెప్పాను ఒక వన్ ఇయర్. బట్ లోకేష్ గారో లేకపోతే కేశవ్ గారో లేకపోతే ఎవరో ఇంపార్టెంట్ రావాలి కదా, బాబు గారు రకం
పర్టికులర్గా ఆ ల్యాండ్ గురించే ఎందుకు ఏపీ ఇది తీసుకోవాలని ఎందుకు అడుగుతున్నారు?
ల్యాండ్
పర్టికులర్గా ఏపీనే ఎందుకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఏంటి?
అంటే గవర్నమెంట్ కోసం సార్. అక్కడ గెస్ట్ హౌస్లు ఇయ్య అన్నారు కదా, అడిగాడు కదా, పేపర్లు వచ్చింది, ఇచ్చే ఇస్తాన్నారు అయ్యారన్నారని నేను నా కామెంట్ తీసుకోలే సార్తో, బాబు గారితో. ఇయ్యా అని పేపర్లు వచ్చింది కనుక నేను ఐదు ఎకరా అక్కడ హబ్ సార్. మీకు ఎవరు ఏ అధికారి వచ్చినా ఫారినర్ వచ్చినా ఎవరు వచ్చినా హైదరాబాద్ దిగవలసిందే కదా. ఇంకా మీకు ముప్పై ఏళ్ళు అయినా ఇదే హైదరాబాద్ను బీట్ చేయగలుగుతుందా మీరు చెప్పండి, గుండె మీరు చేసుకోండి. ఈ వెదర్ కానీ ఇప్పుడు చూడు సార్, మూడు సార్లు స్నానం చేయాలి మద్రాసు, ఇది the one of the best in the Hyderabad. మీరు ఎంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇక్కడ ప్యాసింజర్ ఉండాలి కదా సార్ పోవాలంటే. హైదరాబాద్ నుంచే డైరెక్ట్ ఎయిర్ ఇండియా మన అమెరికాకి లేదు, ఎమిరేట్స్ లేదు, ఎక్కడికి పోతుంది? దుబాయ్కి పోతుంది. అక్కడి నుంచి నాలుగు కంట్రీ వాళ్ళు. ఇది ఎక్కడికి పోతుంది ఎయిర్ ఇండియా? అయితే బాంబే ఢిల్లీ పోతుంది, అహ్మదాబాద్ వాళ్ళు బెంగళూరు వాళ్ళు వచ్చే ఒక ఫ్లైట్ అవుతుంది, అక్కడి నుంచి మళ్ళీ లోకల్ అవుతుంది. కాంట్ కాంట్ కాంట్. ఇక్కడ నుంచి అమెరికా ఫుల్ ఫ్లైట్ నడవది, ఈవెన్ ఆస్ట్రేలియా సిడ్నీ నడవది, ఈవెన్ సింగపూర్ కాదు, ఈవెన్ బ్యాంకాక్ కానీ ఫ్లైట్ టూ ఎయిటీ ఏదైతే బోయింగ్ అంటారు కదా, ఇంపాసిబుల్. హైదరాబాద్ పోవాలి, లేకపోతే మద్రాసు పోవాలి, బెంగళూరు పోవాలి. ఇది కావాలంటే ఒక నలభై యాభై సంవత్సరాలు నేనైతే చూడ, మీరు చూస్తారేమో సంతోషం, నేను నేను డెబ్బై మూడు. అందుకోసం ఏదైతుందో అక్కడ ప్రభుత్వ అతిథులు వచ్చినా సార్, ఈ రోజున్న ఇక్కడ పాలిటీషియన్స్ కానీ బ్యూరోక్రాట్ కానీ మీ జర్నలిస్ట్ కానీ మీ ఇంట్లో మీ పిల్లలు ఎక్కడున్నారు సార్? హైదరాబాద్ కదా, హైదరాబాద్ కదా. మీ వ్యక్తిగత పేర్లు చెప్పదలుచుకోండి. ఎవ్రీ ఎవ్రీ పాలిటీషియన్ కొత్తగా ఎమ్మెల్యే ఇప్పుడు ఆన్య సంసారం పెడతాడు మీ దగ్గర అయినోడు అక్కడ ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకి education, health, everything, infrastructure too good ఏదైతుందో అట్మాస్ఫియర్ ఎఫర్టబుల్ హైదరాబాద్. అందుకోసం అక్కడ గెస్ట్ హౌస్ అడిగింది. ఎందుకు అడిగిండ్రు ముఖ్యమంత్రి గారు? వాళ్ళు ఇయ్య అన్నది పేపర్లు వచ్చింది, ఇచ్చిన వాళ్ళేం కామెంట్ తీసుకోలే. కానీ ఐదు ఎకరాలంటే మామూలుగా కదా సార్, పది ఎకరాలు పక్కకు యాభై ఎకరాల గోల్ఫ్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఒకటి, సాయిబాబా ఉంటుంది. వాళ్ళు యాదవ్ బిడ్డలు కనుక యాదవ్
కానీ కాంట్రవర్సీలో ఉంది కదా, ఇప్పుడు లిటికెంట్లో ఉంది కదా ల్యాండ్.
అయిపోతుందన్న కాంట్రవర్సీ ఇప్పుడే ఇస్తాను, నెక్స్ట్ అయినాకనే అన్న నో కాంట్రవర్సీ కంప్లీట్.
ధరణిలు ఇప్పుడు మీరు కావాలంటే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు మీకు, నూట డెబ్బై ఎకరాలు రిలీజ్ అయింది. అయిపోయినాక సార్, అయిపోవడం అనేది ఖాయము, డిసిషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పీల్ పోతారు, మేము పొజిషన్ పోతాము, రిజిస్ట్రేషన్ అవుతుంది, వాళ్ళ పేర్ల మీద వాళ్ళని స్పెషల్ ఫ్లైట్లో తీసుకొస్తున్నాము. స్పెషల్ ఫ్లైట్ ఒకరు ఇక్కడ ఉన్నారు కృష్ణా జిల్లాలో, ఇరవై మంది అక్కడ ఉన్నారు. ముగ్గురు కొడుకులు చనిపోయినారు బలరామకృష్ణ, ఒక బిడ్డ చనిపోయింది, మిగిలింది ఇద్దరు బిడ్డలు, ఒకరు తొంభై రెండు, ఒకరు ఎనభై ఎనిమిది. కానీ వాళ్ళ వారసులు twenty one members. No controversy. మీకు కావాలంటే ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తా, there is no controversy. మీరు కావాలంటే ఆఫ్ the record advocate కానీ జడ్జితో కూడా మాట్లాడిస్తా, మీరు రండి Hyderabad.
Sir
So no controversy, no controversy.
Sir Jagan ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత జగన్ ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత నాకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జెడ్ ప్లస్ కేటగిరీ కేటాయించమంటుండు, మరో పక్కన పదకొండు సీట్లు వచ్చినా కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటుండు.
ఏందన్నా
ఎలా చూస్తారు మీరు సీనియర్ పొలిటీషియన్?
సార్? అదా దానికంటే ముఖ్యం మీరు ఇంపార్టెంట్. సిగ్గు లజ్జ ఉందని అడ్వైజర్లకు. రాష్ట్రపతి పరిపాలన ఎక్కడన్నా చెప్పండి సార్ కృష్ణమోహన్ గారు, ఎనభై ఎనిమిది తర్వాత ఎక్కడన్నా రాష్ట్రపతి పరిపాలన ఉందా? ప్రెసిడెంట్ రూల్ అనేది లేదు, లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ సబ్జెక్టు. నువ్వు ప్రెసిడెంట్కి ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయనకు ఇస్తాడా? ప్రైమ్ మినిస్టర్ ఇస్తాడా? హోమ్ మినిస్టర్ ఇస్తాడా? Law and order will be. Governor Ramlal ఏం చేసిండో మీకు తెలుసు. భాస్కర్రావు గారు నా ఫ్రెండ్స్, ఒక ఆయన చనిపోయింది, ఇద్దరికి ఇప్పుడు మీ అందరికీ మాట్లాడతా. ఎమ్మెల్యేలుగా పరేడ్ వేరు రాజ్భవన్ సంతకాలు పెడితే ప్రమాణ స్వీకారం చేసిండు, రామారావు గారిని బర్తరఫ్ చేసిండు. ఇప్పుడు బర్తరఫ్ చేయడానికి వీల్లేదు, ఎవరిని పిలవడానికి వీల్లేదు. స్ట్రెంగ్త్ ఎవరన్నా విడ్రా అయితే it should be order session ఒక పది రోజుల కింద అయినా ఇమీడియట్ ఒక పదిహేను రోజుల స్ట్రెంత్ ప్రూవ్ చేసుకోమని అడిగే అధికారం ఉంది గవర్నర్. పదిహేను రోజుల పాటు చేసుకోకపోతే అప్పుడు యాక్షన్ వేరే సంగతి అనుకో. ఆ స్ట్రెంత్ ప్రూవ్ అయినాక హౌజే డిసైడ్ చేయాలి, not governor not Raj Bhavan అనేది ఎనభై ఎనిమిదిలో బొంబాయి కేసులో హెగ్డే గారు ఫోన్ ట్యాపింగ్లో దిగిపోయిన తర్వాత బొంబాయి కేసులో వచ్చారు. There is no president rule, house is the ultimate. President rule అడుగుతారా సార్? ప్రతిపక్ష హోదా సిగ్గుందా అన్న ఆయనకు? మీ హౌస్ రికార్డు ఉంది, నేను కావాలంటే ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తాను, నా దగ్గర ఉంది. నేను అనుకుంటే అంటే ఇరవై మూడు అంటే అప్పటికే ముగ్గురు వచ్చింది కదా. ఆయన పేరేంది? ఆయన పేరేంది? గన్నవరం ఆయన ఒక ఆయన, ఆయన పేరేంది ఒకటి, ఆయన పేరు మన గుంటూరు ఆయన గొట్టం గారిని ముగ్గురు వస్తే వాళ్ళకి సీట్ అలాట్ చేసిండు. ఎవరు? సీతారాం. అసలు స్పీకర్ అండి, పీఆర్పీలో పోయి మళ్ళీ TDP లో చేరినాక నా చావు అనేది నా చావు అనేది తెలుగుదేశం జెండా అన్నాడు. జెండా ఎట్లా అలాట్ చేస్తారండి సీటు? రోల్స్లో అక్కడ ఏముంది అతనికి? ఏముంది? Is the member of T D P. Allot చేశాడా లేదా దానికి? తప్పు. ఈరోజు ఇరవై ఆరు సీట్లు వచ్చింది, ప్రతిపక్ష హోదా ఇచ్చినాను. నేదురుమల్లి జనార్దన్ సారీ పి జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వలే. Is a recognised C L P leader, Congress legislative party leader. హోదా అంటే ఎట్లుంటుంది అంటే సార్, అంతకుముందు లేకుండే, అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో వచ్చింది. ప్రతిపక్షకు అంతకుముందు ఉంటుండే, అలవెన్సెస్ ఉండకపోతుండే. అంటే ముఖ్యమంత్రికి మంత్రులకు ఎట్లయితే అలవెన్స్ ఉంటాయో ప్రోటోకాల్, ప్రోటోకాల్ అంటారు. ప్రోటోకాల్ అంటే రాష్ట్రపతి వచ్చిండు అనుకోండి, జెండా వందనం ఉంది, సీఎం తర్వాత అపోజిషన్ లీడర్ ఉంటాడు. తర్వాత జిల్లాలకు పోతే ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ పిలితే, ఎస్పీ పిలితే ఆఫీస్కి రావాలి. ప్రతిపక్ష నాయకుడు పోడు. ఎమ్మెల్యే అయితే నేను పోవాలి, దండం పెట్టాలి, ఆయన చేతుల పని కదా. బట్ ప్రతిపక్ష ఈ should come. ఈరోజు క్యాబినెట్, యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ అయితే సీఎం అయినా he should go the receive airport or guest house ఉంటే కలవాలి. కానీ నువ్వు నా ఇంటికి రా, తిండికి రమ్మనొచ్చు, డిస్కస్ చేద్దామని సీఎం కూడా పిలవడానికి వీలేదు. యూనియన్ క్యాబినెట్ మినిస్టర్, కేంద్ర cabinet minister more than a C M protocol. అలాగే M L C is a more than M L A. M L A కంటే ఐఏఎస్, ఐపీఎస్ ప్రోటోకాల్. మా గెస్ట్ హౌస్ వాళ్ళంతా మేము ఖాళీ చేయాలి. సో అతను హోదా అనేది లేదు. ఇరవై ఆరు మంది అన్నాడు, ఇరవై ఆరు మందికి హోదా రాలే కదా. పోనీ కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా, పద్నాలుగు ఎన్ని వచ్చింది, నలభై రెండు నలభై మూడు కదా, పోయినసారి నలభై తొమ్మిది కదా, హోదా ఇవ్వాలి కదా. అంతకుముందు ఆయన ఉండే ఎవరు ఆయన పేరేంటి, మన ఖర్గే గారు, తర్వాత ఒక ఆయన బెంగాల్ ఆయన, ఆయన ఓడిపోయినాక ఆయన ఇప్పుడు రాజ్యసభ అయ్యాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తొంభై తొమ్మిది ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తాయన్నా? మీకు ఫస్ట్లో ఢిల్లీ పోకముందు ఏమడిగాడు? రాష్ట్రపతి పరిపాలన అలా అంటారని. సిగ్గులేదు. ఎవరు అడ్వైజర్లు? బుర్రలే ఉన్నాయి. అసలు చదువుకున్నారా లేరా? అసలు మూడు రాజధానులు అనేది ఈ దేశంలో ఎక్కడ ఉందన్న?
దాని మీద కోర్టు కూడా పోయారు కదా, అది కదా.
పోతారండి కోర్టుకైనా. ఎలక్షన్ పిటిషన్ ఐదేళ్ళు అయిపోయినా డిసిషన్ వస్తలేదు. ఎప్పుడు కావాలి సార్ కోర్టు? కోర్టు ఎందుకు ఇస్తుంది సార్? స్పీకర్ పరిధిని స్పీకర్ పరిధిని కోర్టు డిక్టేట్ చేయలేదు. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు పోతున్నారు కదా డిఫెక్షన్ మీద సజెషన్ ఇస్తుంది కోర్టు. త్రిపుర, మహారాష్ట్ర, మహారాష్ట్ర ఏమైంది sir? Two by third withdraw అవుతుంది కదా, రికగ్నేషన్ వచ్చింది కదా. కర్ణాటకలో కాంగ్రెస్కు విత్డ్రా అయ్యి రాజీనామా ఇచ్చింది కదా, బీజేపీ అయింది కదా, అక్కడ మన సింధియా గ్రూప్ అక్కడ చేసింది కదా. మూడు ప్లేసెస్లో అయింది. ఇక్కడనేమో B J P and Shiv Sena breakup and N C P two by third. కానీ ఏది ఏమైనా ఈ ఆయారాం గయారాం పోవాలంటే speaker should be dispose within certain period అనేది ఒక చట్టం తేవాలి. మీ ద్వారా నేను వారికి చెప్పలేను అనుకోండి, నెక్స్ట్ చెప్తా. Chandrababu గారికి ఇవాళ సే ఉంది. తొంభై ఆరులో రోల్ ప్లే చేశాడు, ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్కు రామారావు గారు చేశాడు. ఒకటి పెట్టి ఈ చట్టంలో పగడ్బందీ చట్టం తేవాలి. ఎవరైనా క్రాస్ అయినప్పుడు స్పీకర్ డిస్పోజ్ త్రీ మంత్సా టూ మంత్సా డిస్పోజ్ చేయాలి. డిస్పోజ్ చేసినాక కోర్టు can interfere. అయ్యే వరకు కోర్టు డైరెక్షన్ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు సుప్రీంకోర్టు అంటున్నారు. సుప్రీంకోర్టు ఏమిస్తుంది? మూడు నెలల డిసిషన్ తీసుకోమంటారు. తీసుకోడు. ఏం చేస్తాడు కోర్టు? స్పీకర్ను కోర్టు పిలిచారా? పిలవడానికి వీల్లేదు. ఇది చట్టం. అది సపరేట్ డిబేట్ చేద్దాము విత్ విజ్ఞులతో అడగండి. It is not easy. వితండవాదము. ఇవాళ ముప్పై ఆరు ముప్పై రెండు మంది చచ్చిపోయింది అంటాను కదా, చూపు పేర్లు ఇవ్వయా? ఈ పేర్లు ఎవరు చచ్చిపోయిన, చంపిన వాళ్ళు ఎవరు, ఎఫ్ఐఆర్ అయిందా, లేకపోతే అక్కడ ఉండే ఎస్ఐసిఐలు నీకు నీకు అన్యాయం చేసిందా? కమాన్, ప్రదర్శన చేయి టీవీ ముందు, నేషనల్ టీవీ ముందా లేకపోతే ఇక్కడ లోకల్ టీవీ.
కావాల్సింది అడగండి
లోకల్ అయితే ఆయన మాట్లాడు కదా, ఆయన జీవితంలో మొదటిసారి కదా సార్. ఏది మొన్న ఢిల్లీలో మాట్లాడింది అంతే కదా. ఎప్పుడైనా మాట్లాడినా మీకు ఐదేళ్ళలో కలిశాడు ఎవరికన్నా? ఇంకోటి పిరికివాడు, ఇది వెరీ ఇంపార్టెంట్ సార్. ఆయన బెయిల్ ఎట్లా దొరికిందో దొరకదు తెలుసు కదా మీకు. భారతి గారు బ్రదర్ అనిల్ పోయింది, మేము సెక్యులరు మీ యూపీఏ ప్రభుత్వం చేస్తామంటే వాళ్ళు బెయిల్ దొరికింది. దొరికినాక ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా మీకు, పాస్ ఆన్ చేయను చేయననుకో, నేను సెక్యులరు చెప్పిండా లేదా? I never I will secular అన్నాడు, యూపీఏకి సపోర్ట్ అంటే. అయినాక ఏం చేసిండు సార్? ఏమన్నాడు జైలు పోకముందు? ఆయన పేరేంది మన గాలి జనార్దన్ రెడ్డి, ఆయన ఎవరో నాకు తెలియదు, భయపడ్డాడు. ఎందుకంటే థర్డ్ డిగ్రీ చేస్తారనుకోండి. సునీల్ అని ఆయన బంధువు, ఎంటైర్ బంధువు, ఎంటైర్ డీల్ చేసినాడు. ఆయన కంటే ముందు జైలుకు పోయాడు. సునీల్ అడిగితే ఆయన ప్రెస్కే చెప్పిండు, సునీల్ రెడ్డి నాకు తెలియదు. తెలుసు కదా సార్, సునీల్ రెడ్డి బంధువు కదా, దగ్గర బంధువు కదా, ఫ్రెండ్ కాదు బంధువు. YSRCP పార్టీ అయినాక మొత్తం డీల్ చేసింది. నాకు క్లోజ్ ఫ్రెండ్ అన్న, కుటుంబంతో ఉన్నాడు, is a very close relative. అతన్ని తెలియదు అన్నాడు. అంటే పిరికోడు కాకపోతుంది అంటే నీ సిబిఐ తెలిసినదంటే నిన్నేమన్నా కాళ్ళకు చేయలేకేసి ముసలం పెడతారా? ఆంధ్రలో మా దగ్గర ముసలం పెట్టి కొడతారు, ఇక్కడ కుమ్మరి పువ్వు వేస్తారు ఏడ ఈ బొడ్డులో అటు రెండు కాళ్ళు ఇటు రెండు కాళ్ళు కట్టేసి. మీరు అడగండి ఎవరన్నా పోలీసు వారికి కాదు కుమ్మరి, నేను చెప్తా చెప్తా నిజం చెప్పేవాడు దొంగలు. ఇప్పుడు అది పోయింది అనుకోండి, ఆ సిస్టమ్ పోయింది, అక్కడ ముసలం లేదు, ఇక్కడ కుమ్మరి లేదు.
సార్. అంటే
అందుకోసం జగన్ ఏదైతుందో పిరికివాడు, దుర్మార్గుడు, అతని బంధువులు తెలియదన్నాడు. గాలి జనార్దన్ రెడ్డికి కొన్ని వందల మందిని జాబ్ ఇప్పించిండు. అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఫౌండేషన్ వేసిండు ఆయన ఉన్నప్పుడే కదా, ఒక బస్సు బిల్డప్ చేసి ఇచ్చిండు. గాలి జనార్దన్ రెడ్డి తెలియదు ఎట్లా అంటారా? పిరికోడు కాకపోతే ఏంది ఆయన? Why not one seventy five అంటే ప్రజలు చూపారు. ఇలా నువ్వు తైలాలు ఇచ్చినాయి, ఇవాళ పదకొండు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. అక్కడ మా నైజాం నవాబు ఆయన బిల్లు పెట్టినప్పుడు ఉండడు, ఆయన లేబర్ మినిస్టర్ ఉంటే క్వశ్చన్ పోడు, డిప్యూటీ స్పీకర్ ఉంటే కూర్చోడు. ఇద్దరు ఏదైతుందో ఒకరు శిశుపాలుడు, ఒకరు రావణాసురుడు, ఇద్దరి వద్ద జరిగిందని ఆ మాట చెప్పాను. అది మొన్ననే చెప్పాను. ఏది అక్కడ మన ఆఫీస్లో సార్ రాక్షస వధ జరిగింది, నేను జస్ట్ thanks చెప్పడానికి వచ్చిన అంటే మనం ఆఫీసులో కలవచ్చు కదా అని వారు అడిగారు. కానీ నేను అపాయింట్మెంట్ వెళ్ళి నాకు పని కూడా లేదు అనుకోకుంటే ఈ సబ్జెక్టు లోకేష్ గారితో మాట్లాడి తనతో మాట్లాడాను. లోకేష్ గారు కూడా నాకు ఏదైతుందో ఆయన అవుట్ ఆఫ్ ఉండే ఆఫ్టర్ సెషన్ అన్నారు. నేను అనుకుంటే నిన్న వచ్చేయండి, ఇప్పుడు కూడా టచ్ చేస్తాను, లేకపోతే ఈ రోజు ఇవ్వకపోతే మళ్ళీ ఒక ఐదారు రోజులకు వస్తాను. ఆ విషయాలు కూడా కొన్ని మీతో షేర్ చేసి ప్రజల కోసం, నాకేం పబ్లిసిటీ అవసరం లేదు, నాకేం లేదు, సన్యాసుల మఠం. ఆ ల్యాండ్ కూడా ఏదైతుందో ఒక గుంట ఒక గజం నేను తీసుకుంటాను కొంత ప్రభుత్వానికి, మేము డెవలప్మెంట్లో నా నాకుండే వాళ్ళ కోసం అది రీజనబుల్ అడ్వాన్స్ ఇచ్చి డెవలప్మెంట్ తీసుకుంటాం. పక్కా మీకు ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తా.
ఏదైతుందో next month is going to the decision. పక్కా పక్కా అది సిస్టంలో వస్తుంది. సిస్టంలో వచ్చినాక మేము వచ్చి ఐదు ఎకరాలు ఇక్కడ ఏదైతుందో జీపీ నేను వచ్చి ఏదైతుందో మీ ప్రెస్ ముందు మీరు ఎన్నన్నా ప్రశ్నలు అడగండి అఫీషియల్. అండ్ అక్కడ పొజిషన్ పోయినాక అక్కడ పది ఎకరాల ప్రభుత్వానికి ఆయన ఇప్పుడు ఏనో రేపు డలాస్లో చెప్తున్నాడు, ఎవడైతే జీపీ ఉన్నాడో అతడు, నేను అతని తరఫున ఇక్కడ చెప్పాను, కానీ అఫీషియల్గా మేము ఏదైతుందో అతన్ని తీసుకొచ్చే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము ఫర్ గవర్నమెంట్. ఓకే.
Right sir.